బాంధవనే, రక్షకనే, కోటి బ్రహ్మ నాయకనే, ప్రధాన ప్రభువే, దేవే, శ్రీ స్వామియే.
స్వాములు, ఈరోజు మనకి సద్దికి సారించిన దాత
అట్లా రామాంజనేయులు.
అట్లా రామాంజనేయులు, వారి ధర్మపత్ని శ్రావణి గారు, వారి పిల్లలు
శ్రావణి. వర్షితారెడ్డి.
వర్షితారెడ్డి గారు,
వెంకట త్రిషికారెడ్డి.
వెంకట త్రిషారెడ్డి గారు, వారిని వారి కుటుంబాన్ని ఆ అభయాంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, ముక్కోటి దేవతలు అష్టోత్తరం ఇచ్చి వారు చేసే వ్యాపారం దినదిన అభివృద్ధి చెంది ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకుంటూ కోరుకుంటూ ఓం శ్రీ స్వామియే.
ఆలు బిడ్డల సుఖము కన్నా అధికమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము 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 రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
నీవు నేనను భేదమేమియు లేకయున్నది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి మాలే, స్వామి మాలే, స్వామి దీక్షే, స్వామి దీక్షే, అభిషేకం పాలాభిషేకం కుంకుమాభిషేకం చందనాభిషేకం గంధాభిషేకం వాక పూజలు వాక పూజలు స్వామి శరణం, భగవానే, ఈశ్వరనే, దేవనే, శక్తినే, స్వామియే,
భగవత్ శరణం, దేవి శరణం, దేవి పాదం, ఆంజనేయ మాలే, ఆంజనేయ మాలే, ఆంజనేయ దీక్షే, ఆంజనేయ దీక్షే, స్వామికి, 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 ఆంజనేయ శరణం, భగవతి, ఈశ్వరి, దేవి, శక్తి, ఆంజనేయ దీక్షే, ఆంజనేయ దీక్షే, ఆంజనేయ మాలే, ఆంజనేయ మాలే, ఆంజనేయ శరణం,
స్వామి దీక్షే, స్వామి మాలే, స్వామి మాలే, స్వామి శరణం, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామి దింతక తోం తోం, వీరాది వీరుడంట, వీరాది వీరుడంట, అంజనమ్మ పుత్రుడంట, అతి బలవంతుడంట, అయ్యో కుమారుడంట, స్వామి శరణం,
ఆంజనేయ శరణం, భగవత్ శరణం,
ఆంజనేయ శరణం,
భగవాన్ శరణం, దేవ శరణం. స్వామి మాలే. స్వామి దీక్షే. అభిషేకం. పాలాభిషేకం. కర్పూరదీపం. మార్గ పూజలు. మార్గ పూజలు. స్వామి శరణం. భగవానే. ఈశ్వరనే. దేవనే. శక్తినే. స్వామియే. స్వామియే. స్వామి శరణం.
ఆంజనేయ శరణం.
స్వామి శరణం.
ఆంజనేయ శరణం.
భగవాన్ శరణం.
భగవత్ శరణం.
దేవన్ శరణం.
దేవి శరణం. పక్కన నిలబడుతుంది.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి.
నామము రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము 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 రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
ఆది మధ్యాంతాదిరహితమనాది సిద్ధము రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
సకల జీవులలోన వెలిగే సాక్షిభూతము రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
జన్మ మృత్యు జరాధి వ్యాధుల చక్కబరచును రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము.